కింది కోర్టులు నిందితులకు బెయిలు ఇచ్చేటప్పుడు అతిగా ఆంక్షలు విధించడంపై సుప్రీంకోర్టు కన్నెర్ర చేసింది. అతిగా ఆంక్షలు విధించడం అంటే కుడి చేతితో ఇచ్చింది ఎడమ చేతితో తీసుకోవడమే, గుంజేసుకోవటమేనని వ్యాఖ్యానించింది. నిందితుడు నెరవేర్చలేని బెయిలు షరతులను విధించడం తగదని కూడా హితవు చెప్పింది. ప్రతి కేసులోనూ వివిధ అంశాలు పరిశీలించి కోర్టులు ఆయా కేసులకు అనుగుణంగా బెయిలు షరతులు పెట్టాలని సూచించింది. సుప్రీంకోర్టులో గౌరవ న్యాయమూర్తులు బీఆర్ గవాయ్, కేవి విశ్వనాథన్లతో కూడిన బెంచ్ ఈ సూచనలు చేసింది. అనేక ఎఫ్ఐఆర్లు ఉన్న ఒక ఖైదీకి కింది కోర్టులు బెయిల్ ఇచ్చినప్పటికీ బెయిలు షరతులను పాటించలేకపోవడం వల్ల ఆ ఖైదీకి జైలు నుంచి బయటకు రాలేకపోయారు. కోర్టు విధించిన షూరిటీలను ఆ వ్యక్తి చూపించలేకపోయాడు. అది ఆయనకు ప్రధాన సమస్య. దానికి సుప్రీంకోర్టు ఆ వ్యక్తి తన తీర్పు ద్వారా ఊరట కలిగించింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం అతనిపై దర్యాప్తు విచారణ జరిగే సమయంలో అతను వ్యక్తిగతంగా హాజరు కావాలని కోర్టు అభిప్రాయపడింది. బెయిలు మీద విడుదలైన వ్యక్తి అవసరమైనప్పుడు విచారణకు అందుబాటులో ఉండేలా చూసేందుకు పూచీకత్తులు అవసరమేనని, అయితే బెయిలు పొందిన వ్యక్తి అవసరమైన షూరిటీలను సంపాదించలేనప్పుడు కోర్టులు సమదృష్టితో ఆలోచించాలని సుప్రీంకోర్టు హితవు పలికింది. ఈ కేసులో నిందితుడిపై పదమూడు ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. అవి కూడా ఒక రాష్ట్రంలో కాదు, ఉత్తరప్రదేశ్, హర్యానా, పంజాబ్, రాజస్థాన్, ఉత్తరాఖండ్లలో ఉన్నాయి. ఈ పదమూడు కేసుల్లోనూ అతనికి బెయిల్ లభించింది. కానీ అతను పూచీకత్తులు సంపాదించలేకపోయాడు. అందువల్లనే దీర్ఘకాలం జైలులోనే మగ్గిపోతున్నాడు. అతని కేసు విచారణకు వచ్చినప్పుడు సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ ఈ విధంగా అభిప్రాయపడింది. అంటే ఈ ఇటువంటి కేసులు ఇటీవలి కాలంలో బెయిల్ గురించి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నుంచి ఇతర న్యాయమూర్తులు, ధర్మాసనం బెంచ్లు కూడా చేస్తున్న వ్యాఖ్యానాలు అన్నట్టు bail is the rule, jail is an exception అన్న అభిప్రాయము కింది స్థాయి కోర్టుల్లో కూడా ఏర్పడాల్సి ఉంది. గతంలో పోలీసు అధికారుల ఒత్తిడికి లొంగి, లేకపోతే ప్రభుత్వ అధికారులకు ఒత్తిడికి లొంగి, రాజకీయ నాయకుల ఒత్తిడి, అధికారంలో ఉన్న రాజకీయ పార్టీల ఒత్తిడికి లొంగి దీర్ఘకాలం తమకు నచ్చని వ్యక్తులను జైలులో ఉంచే అవకాశం ఉండేది. అందుకు కోర్టులు, కింది స్థాయి కోర్టులు కూడా సహకరిస్తున్నాయని అనుమానాలు ప్రజల్లో వచ్చాయి. ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు వల్ల బెయిలు ఇవ్వటం మరింత ఉదారంగా ఉండవచ్చు. అలాగే బెయిలు షరతులు కూడా మరింత ఉదారంగా ఉండే అవకాశం ఉంది.